కోడల పిల్ల, మా అబ్బాయి కడుపులో ఉండేటప్పుడు నేనేం తినేదాన్నో నేనేం తాగేదాన్నో వాడికి ఇప్పటికీ అవే ఇష్టం. అవే తింటాడు, అవే తాగుతాడు.
ఓ, ఈ పాడలవాట్లు ఎక్కడి నుండి వచ్చాయా అనుకున్నాను. ఏదైనా అత్తగారు, మీరు కడుపుతో ఉన్నప్పుడు కొంచెం మందుకి సిగరెట్లకి దూరంగా ఉండవలసింది.
కొంచెం పంచదార కావాలి, ఇస్తావా?
ఒక్క నిమిషం తీసుకొస్తా. ఇదిగోండి, మా పక్కింటి ఆవిడ గ్లాసు పంచదార అడిగింది, ఇస్తున్నాను. మీరు కూడా ఇలా ఇచ్చుంటే కామెంట్ చేయండి.
నువ్వు నీ వీడియోలు, ఆ పంచదార వద్దు, ఆ గ్లాస్ వద్దు.
Your name is what? English తెలీదా? నీ పేరు ఏంటి?
My name is Megan sir.
Salma, ఇక్కడ ఏం రాసిందో చూడు. పెళ్ళాన్ని వదిలేయండి, వందేళ్ళు ఆరోగ్యంగా ఉండండి.
కళ్ళద్దాలు పెట్టుకోండి, ఇప్పుడు చదవండి.
బెల్లం టీ తాగండి, వందేళ్ళు ఆరోగ్యంగా ఉండండి.
ఏమమ్మా, ఎప్పుడు నవ్వుతూ కనిపించేదానివి, ఇవ్వాలేంటి డల్గా వెళ్తున్నావు?
పెట్రోల్ బంక్ పెట్టాను బాబాయ్, అసలు బేరమే లేదు.
పెట్రోల్ బంక్ పెట్టావా? బేరం బాగానే ఉంటదే.
ఫస్ట్ ఫ్లోర్ లో పెట్టడం వల్ల అనుకుంటాను బాబాయ్, బేరం లేదు. ఈసారి సెకండ్ ఫ్లోర్ లో పెడతాను. హలో శాలిని, నువ్వు కారు అమ్మేస్తున్నావంట?
అవునక్క.
ఎంతకు అమ్మేస్తున్నావు?
నాలుగు లక్షలకి బేరమైంది, నాలుగు లక్షలకి అమ్మేస్తున్నానక్క.
నువ్వు అమ్మేస్తున్నప్పుడు నాకు చెప్పే.
ఎందుకక్క?
నాకు యాభై వేలు అప్పు కావాలి.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే నరికేస్తాను నా కొడుక. ఏమనుకుంటున్నావు నా ఫ్రెండ్ అంటే నువ్వు? ఆ? ఏమనుకుంటున్నావు?
ఏమైందిరా?
అరే నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు రా వాడు.
నా గురించి తప్పుగా ఏం మాట్లాడారా?
Your friend is so handsome అంటున్నాడు రా.